Chittoor updatenews కి స్వాగతం. పెనుమూరు మండలం మాజీ ఎంపీటీసీ అరుణకుమారిపై అభియోగాలు మోపడం సమంజసం కాదని సామిరెడ్డిపల్లి హరిజనవాడ ప్రజలు స్పష్టం చేశారు. సోమవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ దళితులకి దారి కనిపించే విధంగా ఆమె తమ వంతు కృషి చేస్తున్నారని, అంతే తప్ప ఆమె ఎటువంటి భూ కబ్జాలు చేయలేదని వారు తెలిపారు.
మేము ఫలానా పెనుమూరు మండలం సామిరెడ్డిపల్లి ఎగవార్జున నుంచి వచ్చినాము. మాకు గత తరతరాలుగా రోడ్డు రోడ్డు ఉన్నది. దాన్ని ప్రజెంటు సీసీ రోడ్డు నిర్మాణించిన రోడ్డుని కొల్లగొట్టడం అయింది. దాని మీద ఉషారాణి గారు నిన్నొచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాని మీద మేము వివరించుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. దాని మీద మేము విషయం తెలియజేయపరచడానికి వచ్చాము. అదేవిధంగా మాకు పోవడానికి అంబులెన్స్కి, స్కూల్ పిల్లలకి అన్ని విధాలుగా మాకు కష్టంగా ఉంది. దాని మీద ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి అన్ని ఆఫీసులకి మేము తిరగడం జరిగింది. దాని మీద మాకు అధికారులు మాకు అండగా నిలబడ్డారు. దానికున్న ఉషారాణి గారు మాకు కలెక్టర్ చేత పోయిన తర్వాత మీకు వచ్చేది మూడు అడుగులే అని తెలియజేయడం జరిగింది. మేము ఉషారాణి గారిని ఒకటే అడగదలుచుకున్నాము, మూడు అడుగులతో పాటు ఇంకేడు అడుగులు మాకు కల్పిస్తే మాకు మా దళితులకి న్యాయంగా చేస్తారనేసి మేము కోరుకుంటున్నాము. దీని విధంగా ఆయనకి చాలా సందర్భంలో ఆయనకి మధ్యస్థాల రూపం తీసుకెళ్ళాము. ఆయన తర్వాత కొన్ని కారణాల వల్ల ఆయన మనుషులు ఏమనుకుందో మాకు తెలియపరచలేదు. చాలా నాలుగు మధ్యస్థాల మీద ఆయన వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆయన అరుణమ్మ గారు మాకు సపోర్ట్ ఉండడం వల్ల అరుణమ్మ గారు మాకు సపోర్ట్ ఉండడం వల్ల ఆయన తప్పు ఉద్దేశంతో భావిస్తూ ఉంది. మాకు న్యాయం చేయాలనే ఆయన ఉద్దేశంతో చేస్తుంది తప్పితే ఆమె ఏదో ఒకటిన్నర ఎకరా ఏదో పట్టా చేసుకుందని అరుణమ్మ గారు ఆరోపిస్తూ ఉంది. అది అధికారుల్ని పంపించి ఏదున్న అధికారులతో నిరూపించుకొని నిర్ధారించుకొని ఉషమ్మ గారికి వినిపిస్తున్నాం. మాకు మా దళితులకి పదడుగులు రోడ్డు కల్పించాలనేసి వేడుకుంటున్నాం. దీని మీద ఎమ్మెల్యే గారు కావచ్చు, సీఎం గారు కావచ్చు, అందరూ దయించి మాకు న్యాయం చేయాలనేసి మేము కోరుకుంటున్నాం. దీని మీద ఏ విధమైన అవసరమైతే ఏ విధంగా న్యాయ న్యాయానికైనా అవసరమైనంగా మేము చేస్తామనేసి ఉషారాణి గారికి మేము తెలియజేస్తున్నాం. ఉషారాణి గారికి ఈ మధ్యకాలంలో ఆయనకి మాకు ఈ పది అడుగులు కల్పించమని చాలా సందర్భంలో మేము చేతికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అలాగే కల్పిస్తామని తెలియజేసి గత మూడు నెలలుగా మేము ఆయన చేత తిరుగుతూనే ఉన్నాం. ఇప్పుడు దాన్ని రాజకీయ కారణాలతో అడిగిస్తూ వస్తుంది. మేము ఉషారాణి గారిని ఒకటే అడుగుతున్నాం, ఉగ్రాణంపల్లి టు సిఆర్ కండికి రెండు కోట్ల వ్యయంతో రోడ్డు నిర్మాణం జరిగింది. కరోనా ముందు రోడ్డు శాంక్షన్ అవ్వడం, కరోనా తర్వాత రోడ్డు రెండు వేల ఇరవైలో నిర్మాణం జరిగింది. ఆ తర్వాత రోడ్డు ఆయన రామచంద్రరెడ్డి మహానుభావుడు నాన్నగారు మాకు రోడ్డు కొంత కల్పించారు, రోడ్డు వేసుకోమని కల్పించారు. రోడ్డు కల్పించడంతో ఇప్పుడు వాళ్ళకి పసుపు కుంకుమ కింద ఉషారాణి గారికి ఇవ్వడం జరిగిందని నేను తెలియజేశారు. మేము ఒకటే వాళ్ళు తెలుసుకుంటున్నాం, మాకు పది అడుగులు అడుగు కల్పిస్తే ఆడ వంక కొంచెం ఉంది, స్కూల్ పిల్లలు పోవడానికి అన్ని విధాలుగా అంబులెన్స్, డయాలసిస్ పేషెంట్ అన్ని ఇబ్బందిగా ఉంది. అన్ని విధాలుగా ఆయన వేడుకుంటున్నాం. మేము ఆయన మీద కక్షపూరితంగా మేమేం తెలియజేయట్లేదు. మాకు రోడ్డు కావాలి, ఆ ఒక్కటే అడగదలుచుకున్నాం, రోడ్డు కావాలి. దానికి మీరు ఏమి కావాలన్నా ఆయన నేల కావాలని నేల ఇస్తాం, ఏం కావాలన్నా ఆయనకి కల్పించడానికి మా ఊరు గ్రామస్తులందరూ ఆయనకు మద్దతుగానే ఉన్నాం, ఆయన మీద అందుకట్టుగా ఉన్నాం. మేము ఆయనకి అన్యాయం చేయాలనేసి ఇంత దూరం మేము రాలేదు. నిన్న జరిగింది కారణానికి మేము ఇంత దూరం రావాల్సి వచ్చింది. మాకు రోడ్డు కల్పిస్తే ఒక్క కారణం, ఇన్నేళ్ళుగా మాకు రోడ్డు లేదు, ఆ బాధతో ఇంత దూరం రావడం జరిగింది. మాకు ఎటువంటి కక్ష కాదు ఆయన మీద లేదు. మాకు మాకు రోడ్డు కల్పించి మాకు న్యాయం చేస్తే దాని మించి మేము ఏం కూడా ఆయన అడుగు ఆయన ఏం అడిగినా అన్నిటికీ సిద్ధం. అది.
గ్రామస్తులకు ఇబ్బంది పెట్టకుండా మీరు మీ పెద్ద మనసు చేసుకొని మాకు దారి కల్పించాలని మా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మేము మీ మీ మీద ఏ కేసులు ఏ దేనికి మేము పోము. మా మీద మీరు నోటీసులు ఇచ్చారు, అందుకే మేము మమ్మల్ని ఉండిన దానికి ఇప్పుడు మీరు రోడ్డు దాన్ని మాకు డిమో చేశారు. ఇప్పుడు వచ్చి అన్ని మాకు చెప్పకుండా చేశారు. మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మేమేదో మేమేదో మీకు అన్యాయం చేసినట్టుగా మీరు మీరు ఫీల్ అయిపోతున్నారు. కాబట్టి మీరు మీ నాన్నగారు ఇచ్చిన మాట నిలబెట్టమని మేము కోరుకుంటున్నాను.
ఓకే.